డ్రెస్సెస్ అండి, XXL సైజులో చాలా బాగున్నాయి. ఇలా వర్క్ తోటి, హెవీ వర్క్ తోటి చాలా బాగున్నాయండి. బ్లాక్ కలర్కి ఇలా డిజైను, ఈ డిజైన్కి ఇలా front side thread work heavy వర్క్తో వచ్చేసింది. రెడ్ కలర్ డిజైన్తో ఈ డ్రెస్ చాలా బాగుందండి. బ్లాక్ లవర్స్కి ఈ డ్రెస్ చాలా బాగుంటుంది. 3/4 హ్యాండ్స్ వచ్చేసింది. హ్యాండ్స్ చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇంకో డ్రెస్ చూద్దామండి. నెక్స్ట్ ఇది పింక్ కలర్ అండి. మంచి బేబీ పింక్ కలర్ డిజైన్తో చాలా బాగుంది. ఇది కూడా ఫ్రంట్ సైడ్ డిజైన్ చాలా బాగా వచ్చిందండి. గోల్డ్ కలర్ డిజైన్ తోటి థ్రెడ్ వర్క్ తోటి హ్యాండ్స్ 3/4 హ్యాండ్స్ వచ్చేసాయి. గేరా కూడా చాలా లుక్గా ఉంది. ఇవన్నీ ఫ్రాక్స్ కట్స్ ఏనండి, కట్స్. నెక్స్ట్ ఇంకో డ్రెస్ చూద్దాము. ఇది కూడా సేమ్ కలరు, సేమ్ డిజైను, కలరు ఈ కలర్ ఉందండి. కనకాంబరం షేడ్లో ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. సేమ్ డిజైను, ముందు డిజైన్ కూడా లైట్ వెయిట్గా చాలా బాగా వచ్చింది. ఫ్రాక్ చాలా బాగుందండి. నెక్స్ట్ ఇంకో డిజైన్ చూద్దాము. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. బాందిని డిజైన్తో ఆలియా కట్లో వచ్చేసిందండి. 3/4 హ్యాండ్స్. నెక్స్ట్ ఇంకో డ్రెస్ ఉంది. ఇది కూడా డిజైన్ ఇక్కత్ ప్యాటర్న్లో ఫ్రంట్ సైడ్ డిజైన్ చాలా బాగుంది. మంచి మెరూన్ కలర్కి రామా green colour design, white colour డిజైన్తో చాలా బాగుంది ఈ డ్రెస్ కూడా. నెక్స్ట్ ఈ డ్రెస్ కూడా బ్లూ కలర్ అండి. మంచి బ్లూ కలర్ మీద ఇలా black colour flowers design, yoke part అంతా చాలా బాగుంది. థ్రెడ్స్ డిజైన్ వర్క్తో చాలా బాగుంది. హెవీ వర్క్ వచ్చిందండి. 3/4 హ్యాండ్స్ వచ్చింది. నెక్స్ట్ ఈ డ్రెస్ కూడా ఈ స్టైల్ చాలా బాగుందండి. కింద అంచుతోటి మంచి గేరాతోటి డిజైన్ వచ్చింది. అక్కడక్కడ డ్రెస్ అంతా కూడా డిజైన్ వచ్చింది. ముందు ఫ్రంట్ సైడ్ ఇలా మిర్రర్ వర్క్స్ తోటి థ్రెడ్ వర్క్ తోటి చాలా బాగుంది. బెల్ హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ కూడా ఇలా ఆంచొచ్చింది. ఈ డ్రెస్ కూడా చాలా బాగుంది. ఈ డ్రెస్లన్నీ XXL సైజేనండి. నెక్స్ట్ ఈ డ్రెస్ నైరా కట్, నైరా కట్లో బ్లాక్ కలర్ అండి. కింద ఆంచిలా వచ్చింది, సైడ్స్ కూడా ఆంచొచ్చింది. ఈ డిజైన్ కూడా, ఈ డిజైన్ తేనె కలర్ డిజైన్, ఇలా గోల్డ్ కలర్ టైప్లో ఉంది. వైట్ డిజైన్, యోక్ పార్ట్ అంతా కూడా మిర్రర్ వర్క్ తోటి చాలా బాగుందండి. మిర్రర్స్ కూడా ఒరిజినల్ మిర్రర్స్ అండి, చాలా బాగుంది.
హ్యాండ్స్ ఇలా బెల్ హ్యాండ్స్ వచ్చేసాయి. వీటిలో ఇంకా నెక్స్ట్ ఈ కలర్ అండి. ఈ కలర్లో కూడా ఇది కూడా మంచి బచ్చల పండు కలర్కి
ఇలా వైట్ థ్రెడ్ వర్క్తో వచ్చేసింది. ఈ డ్రెస్ కూడా చాలా బాగుంది. Thank you for watching my videos.